నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని పొంగూరు కండ్రిగ, కేతిగుంట, పల్లిపాడు గ్రామాలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా మహిళలు, గ్రామస్తులు మేళతాళాలతో, మంగళహారతులతో ఆయనకి ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రచార రథంపై ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మేకపాటి ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతూ సోమశిల ద్వారా మర్రిపాడుకు సాగునీటిని అందించాలని సూచించడంతో హైలెవెల్ ఆలోచన చేశారని, నాలుగు నెలల వ్యవధిలోనే ప్రాజెక్టుల పనులు ప్రారంభించారని, అనంతరం ఆయన మరణించడంతో పనులు నిలిచిపోయాయని తెలిపారు. మళ్లీ జగన్ హయాంలోనే పనులు వేగవంతమయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ సుబ్బిరెడ్డి, మాజీ convener Srinivas Naidu, J C S convener Mohan Reddy, Madala Subbarao, Mekapati Chinna Venkaiah, Madala Nageswararao, Urlaganti Srinivasareddy, Penchalareddy, Raghuram పాల్గొన్నారు.
మండల పెద్దలందరికీ, పొంగూరు కండ్రిక పంచ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఇంకొక ఎనిమిది రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. చాలా ముఖ్యమైన ఎన్నికలు. మీరందరూ తీర్పు ఇవ్వబోతున్నారు. ఒక నిర్ణయం తీసుకొని మీ భవిష్యత్తు ఎవరు చేతిలో పెట్టబోతున్నారు అనేది వచ్చే ఐదు సంవత్సరాలు నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ సందర్భంగా మీకు కూడా కొన్ని విషయాలు తెలియాలి కాబట్టి మన ప్రభుత్వం ద్వారా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మన పంచాయతీకి ఏమేమి జరిగాయి, దాని తర్వాత మీ అందరూ కోరుకున్నట్టు వచ్చే ఐదు సంవత్సరాల్లో మన పంచాయతీకి ఏం జరగాలి అనేది కూడా మీ అందరికీ తెలియపరుస్తామని చెప్పేసి ఈరోజు కార్యక్రమం పెట్టడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు గమనిస్తే మన పంచాయతీకి రోడ్లకు కానీ డ్రైన్లకి దాదాపు యాభై ఆరు లక్షల నిధులు ఇవ్వడం జరిగింది. బోర్లు అయితే ఎనిమిది బోర్లు జలకల కింద పదిహేను లక్షల ఖర్చుతో. ముఖ్యంగా జగనన్న పంపించిన నిధులు అమ్మ ఒడి కానీ, పెన్షన్ కానీ, చేయూత కానీ, ఆసరా కానీ రకరకాలుగా పథకాలు పంపించింది పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు. పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఈ ఒక్క పంచాయతీకి పంపించడం జరిగింది. అన్ని నిధులు మొత్తం చూసుకుంటే పదహారు కోట్ల రూపాయలు ఈ ఒక్క పంచాయతీ పంపించడం జరిగింది. పదహారు కోట్ల రూపాయలు. మన చంద్రబాబు గారి హయాంలో కూడా గమనించాలి కదా, ఆయన ఎంత పంపించారో, ఆయన చాలా అభివృద్ధి చేశారంటున్నాడు కాబట్టి లెక్కల ప్రకారంగా, నేను కాదు, ఇది మన మన కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చే లెక్కలు ఇవన్నీ.
ఆయన హయాంలో వచ్చింది ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు. ఈ పంచాయతీకి పంపించింది ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు. మన జగనన్న పంపించింది దాదాపు పదిహేను కోట్ల రూపాయలు. అది ఆయన ఎంత ఈ గ్రామానికి చూసుకున్నాడు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జగనన్న మీ అందరినీ ఏ విధంగా చూసుకున్నారో మీరు గమనించవచ్చు. పంపించిన నిధుల ప్రకారంగానే గడప గడప కార్యక్రమం వచ్చినప్పుడు మీ అందరు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు. ముఖ్యంగా భూమి సమస్యలు కొంచెం కొంచెం వరకు అయితే తీర్చాం. చుక్కల భూమి కానీ, అసైన్మెంట్ భూములు కానీ, నోషనల్ ఖాతాలు కానీ ఇవన్నీ కలిపి దాదాపు తొంభై ఎకరాలు మళ్ళీ ఆస్తిగా మార్చి ఎవరెవరికి ఇబ్బంది ఉందో రైతుల చేతిలో పెట్టడం జరిగింది తొంభై ఎకరాలు. కానీ ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. సీజీఎఫ్ఎస్ ల్యాండ్ ఇంకా మిగిలింది, ఎండోమెంట్ ల్యాండ్ కొంచెం మిగిలింది. దాని తర్వాత మన ప్రభుత్వం తీసుకున్న చర్యల ప్రకారంగా ప్రతి ఒక్క పేదవాళ్ళకి కొంచెం అయినా రెండు ఎకరాలైనా కానీ పొలం అయితే ఇయ్యాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. రెండు ఎకరాలన్నా కానీ ఇచ్చేటట్టు, ఎందుకంటే సాగు చేసుకునేదానికి కాకుండా రైతు భరోసా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకున్నాం. కానీ మీకు మీ ఊర్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, పేరు కూడా బాగానే తెలుసు మీ అందరికీ. ఆయన ఆయన ఆధ్వర్యంలో దాదాపు ఒక వంద ఎకరాలు ప్రభుత్వ భూమి పెట్టుకుని ఉన్నాడు. ఆ భూమి మళ్ళీ మీకు పంచకుండా ఒక రెండు సంవత్సరాలు మా వెనకాల తిరిగారు, వీలు పడల. వీలు పడకలేకపోతే కలెక్టర్ కూడా చెప్పాము, ఈ స్థలం మాత్రం ప్రజలకు పంచాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. అది విని మన అతను అవతల పార్టీకి పోయి మళ్ళీ అక్కడ ఏమైనా కాపాడుకుంటాడని అనుకుంటున్నాడు. ఆయనకి మళ్ళీ చెప్తున్నాను మీ అందరి ద్వారా, ఎప్పటికి జరగదు, ఆ వంద ఎకరాలు మాత్రం ప్రజలకే దక్కుతుందని మీ అందరికీ సభముఖంగా తెలియపరుస్తున్నాం.
జై విక్రమ్ రెడ్డి గారికి, మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి.
రెండవది, మీరందరూ అప్పుడు గడప గడప కార్యక్రమం వచ్చినప్పుడు ఇళ్ల స్థలాలు కూడా కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పారు. ఇది కూడా చర్యలు తీసుకొని ఈ వచ్చే సంవత్సరాలు ఇంకేమి పనులు కావాలని చెప్పేసి మీరందరూ చెప్పడం జరిగింది. ఒక కొత్త ట్రాన్స్ఫార్మర్ రెండు లక్షల ఖర్చుతో, దీంతో పాటు ఊరంతా నిర్మాణిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తాం. ఇంకోటి, మన ప్రభుత్వం ఖర్చుతో కాకుండా మండలానికి ప్రతి మండలంలో ప్రతి పది పంచాయతీలకి ప్రతి పది పంచాయతీలకి ఒక కళ్యాణ మండపం కట్టిస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. దీనికి అన్నిటికీ దీనికి అన్నిటికీ ఈ గ్రామం దాదాపు ఎనభై లక్షల ఖర్చుతో అభివృద్ధి పనులు జరగాలని చెప్పి మీరందరూ కోరారు. తప్పకుండా తప్పకుండా నా బాధ్యతగా తీసుకొని మీ అందరికీ పని అయ్యేటట్టు పర్సనల్ గ్యారంటీ ఈరోజు మీ మీకు తెలియపరుస్తున్నాను. మేము ఎట్టి పరిస్థితుల్లో దీని మీద కట్టుబడి ఈ పనులు పూర్తి చేస్తామని చెప్పేసి మీ అందరికి మళ్ళీ సభముఖంగా తెలియపరుస్తున్నాం. అన్నిటికన్నా
దేవాలయం దగ్గరికి పోవాలి. నాగరాజు ఇట్రా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.